ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఇప్పుడే కాదు, ఇంకో రెండేళ్లు పోయినా కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విధ్వంసం గురించే మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోరు నమోదు చేసిన జట్టుగా హైదరాబాద్ నిలిచింది కాబట్టి హైదరాబాద్ జట్టు గురించే మాట్లాడుకుంటారు. ఐపీఎల్ చరిత్రలోనే రెండు వందల ఎనభై ఏడు, రెండు వందల డెబ్బై ఏడు టాప్ టూ అత్యధిక స్కోర్లు చేసిన జట్టుగా హైదరాబాద్ నిలిచింది. అయితే ఈ రికార్డును మరే జట్టు బ్రేక్ చేయడం దాదాపుగా అసాధ్యమే అనే చెప్పాలి. ఈ దూకుడు ఇలాగే కొనసాగితే హైదరాబాద్ జట్టు కప్పు కొడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మ్యాచ్లో ప్రతి బాల్ను ఆడియన్స్ ఎంతగానో ఎంజాయ్ చేశారు. అయితే ఈ మ్యాచ్లో అంతా ట్రావిస్ హెడ్, క్లాసెన్ గురించే మాట్లాడుకున్నారు. Sun Risers Hyderabad, Royal Challengers Bengaluru మధ్య జరిగిన మ్యాచ్లో అసలైన విధ్వంసం అంటే ఏంటో క్రికెట్ ఫ్యాన్స్కు చాటి చెప్పింది. ఈ మ్యాచ్లో బౌండరీల వర్షం కురిసింది. పరుగుల వరద కూడా పారింది. మరోసారి హైదరాబాద్ జట్టు అత్యధిక స్కోరు నమోదు చేసింది. అయితే ముంబై మీద జరిగిన మ్యాచ్లో నెలకొల్పిన రికార్డును మళ్లీ బద్దలు కొట్టింది సన్ రైజర్స్ హైదరాబాద్. అంతేకాకుండా ఈ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ అద్భుతమైన శతకంతో చెలరేగిపోయాడు. మరోవైపు క్లాసెన్ కూడా విధ్వంసం సృష్టించాడు. దీంతో ఇప్పుడు ఎవరి నోట విన్నా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పేరే వినిపిస్తుంది. దీనికి కారణం ఆ ఆటగాళ్లు చేసే ప్రదర్శనే అని చెప్పాలి.